Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే వ్లాగ్ వీడియో అనమాట. ఇంకా నార్మల్గా ఉదయాన్నే లేచిన తర్వాత అయితే నేను చేసుకునే పనులు కానీ ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ మార్నింగే నేనైతే నిన్న నైటే మినప్పప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా నేనైతే నా నార్మల్గా ఇవైతే వేద్దామని అనుకోలేదు. ఇంకా దాంతో పాటుగా బియ్యం అయితే వేసి నానబెట్టేసిన తర్వాత ఆయి కుడుములు ఉంటాయి కదా, అవి చేద్దామని చెప్పేసి అనుకున్నా. కానీ బియ్యం వేయకుండా ఉట్టిగా మినపప్పు వాటికే వేసానమాట. బియ్యం వేయటం మర్చిపోయాను. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అవి మిక్సీ పట్టేసి కడిగి క్లీన్ చేసిన తర్వాత మిక్సీ పట్టేసి వేస్తున్నాను. ఇవైతే మా చేలో పండినవే అనమాట, అంటే లాస్ట్ ఇయర్వి. ఇవి ఎక్కువగా ఏం వాడను, ఎందుకంటే అవి కడిగే టయానికి అంటే కడిగేసరికి చాలా టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఎక్కువగా వాడను, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. కానీ వాటికి ఉండే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది కదా. ఇంకా టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కానీ టేస్ట్ పరంగా బాగుంటాయి. ఇంకా అల్లం పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తారు కామెంట్ చేయండి. నేను చూసేదాన్ని, అంటే ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు అంటే మ్యారేజ్కి ముందు విపరీతంగా చూసేదాన్ని. అసలు ఏంటా ఈరోజు ఏం జరిగిద్ది, ఇలా వాళ్ళేంటి, ఆహా వాళ్ళదే తప్పు వీళ్ళదే తప్పు అని చెప్పేసి బాగా బీభత్సంగా చూసేదాన్ని అనమాట. చాలామంది ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు కానీ నేనైతే అప్పుడు చూసేదాన్ని. మా మ్యారేజ్కి ముందైతే మా చెల్లి నేను కలిసి చూసేవాళ్ళం. ఇంకా మా అమ్మ తిడుతూ ఉండేది, అంటే నిన్న నైట్ జరిగింది చూడలే చూడకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ వస్తుంది కదా మా మ్యూజిక్లో, ఇంకా అలాగా next day morning one and half hour అలా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండేవాళ్ళము. లేదంటే ఈవినింగ్ అయినా చూసేవాళ్ళము. ఇంకా మా అమ్మ తిడుతూ ఉండేది, అసలు ఏముంది దాంట్లో అలా చూస్తున్నారని చెప్పేసి అరిచేదనమాట. అయినా కానీ అప్పుడు అర్థం కాలేదు అసలు ఏముంది వాటిలో, తిట్టుకోవడం కొట్టుకోవడం తప్ప అసలు ఏమైనా ఉపయోగం ఉందా అని చెప్పేసి అనేది. ఇంకా ఇప్పుడైతే అనిపిస్తుంది నాకు కూడా, అసలు నిజంగా వాటి వల్ల యూజ్ ఏమన్నా ఉందా, మీరు కూడా కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసిన వరకు ఆ గేమ్ ఏదన్నా టాస్క్ ఇస్తారు కదా, ఆ టైంలోనే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కానీ ఇంకా మిగతా టైంలో ఏమి ఉండదన్నమాట. కానీ ఉంటుంది, కొంతమంది జెన్యున్ పర్సన్ ఉంటారు, కొంతమంది ఏమో కావాలని ఫేక్గా నటించే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇంకా దీనివల్ల మనకి ఎక్కువగా నేర్చుకునేది ఏం లేదు, కానీ మనం నేర్చుకోవాలంటే చాలా చాలా మోటివేషన్స్ కానీ ఇది ఎక్కడైనా మనం చూసి ఎక్కడైనా మనం చూసి ఫాలో అయ్యి మంచిగా నేర్చుకోవచ్చు. ఇదే చూస్తే దీంట్లోనే మంచి నేర్చుకోవాలని ఏం లేదు కదా. ఇంకా ఇవన్నీ తెలిసిన వాళ్ళైతే, అంటే నార్మల్గా బ్యాక్ సైడ్ కెమెరా బ్యాక్ ఏం జరుగుతుంది ఎలా ఉంటుంది అని తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా చూడరు. ఓకే అండి, ఎవరిష్టం వాళ్ళది, నేను చూడొద్దు అని నేను చెప్పట్లేదు, నార్మల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా అరిటాకు అయితే తీసుకొని దాని మీద అయితే వేస్తున్నాను అనమాట.
మనం ఎక్కువ డైలీ చేసే పని కాదు కాబట్టి ఒకటి అలాగా ఒకటి ఇలాగా వస్తుంది. ఇంకా అవన్నీ నార్మలే కదా. ఇంకో విషయం ఏంటంటే టైం అనేది మనకి అస్సలు తిరిగి రాదనమాట. చాలామందికి అసలు టైమే ఉండదు. అలాంటి వాళ్ళ అలాంటిది మనం అలా ఊరికే టీవీస్ కానీ ఫోన్లు కానీ ఇలా చూస్తూ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు చెప్పండి. వాటి వల్ల మనకి యూస్ఫుల్ అయ్యేది ఏదైనా చేసుకుంటే బెటర్ కదా. ఫోన్ చూడండి, ఫోన్ చూస్తూ కూడా మనకి దాంట్లో ఇన్ఫర్మేషన్ తెలిసేది, మనం నేర్చుకునేది ఏదైనా చూస్తే అది మనకి ఏ రోజైనా హెల్ప్ అవ్వచ్చు అనని నా ఉద్దేశం అనమాట. మీరు ఇలానే ఉండాలని అని లేదు, కానీ ఎవరి మైండ్ సెట్ ఒకలా ఉంటుంది కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఆలోచిస్తారు. అలాగా నేను చెప్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఏంటంటే అంత బిజినెస్ మైండ్తో చూస్తారు. మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఏది నార్మల్గా చూస్ నువ్వు నార్మల్గా చూడరనమాట. వాళ్ళు ఇదంతా బిజినెస్ లాగా చూస్తారు, ప్రతి దాన్ని కూడా క్యాలిక్యులేట్ చేసి. అలాగా ఒక్కొక్క టైప్ మనుషులు మనుషులు ఒక్కొక్కలా ఉంటారు కదా, దాని గురించి అంటున్నాను అనమాట. మనం ట్వంటీ థర్టీస్లో కష్టపడకుండా ఇలా ఇలా మనం టైం వేస్ట్ చేసుకుంటే తర్వాత మనమే ఫీల్ అవ్వాల్సి వస్తుంది మన లైఫ్ గురించి. ఇంకా ఇక్కడ రిషి అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఇంకా గారెలు వేసేసి ఇంకా అప్పటికి నేను స్నానం చేపించి రిషికి రెడీ చేశాను ఒక పక్క. మళ్ళీ గారెల్లోకి చట్నీ కూడా చేశాను అనమాట. ఇంకా పాప అయితే చూడండి ఆడుకుంటా చూస్తూ ఉంది. ఇంకా అప్పటికే టైం అయిపోయింది. ఇంకా రిషి రెడీ చేసేసి పంపించేస్తున్నాను. నార్మల్గా అయితే ఈ వీడియో షూట్ చేయడానికి కూడా నాకు టైం ఉండదు, కానీ ఎలాగోలా చూ షూట్ చేస్తున్నాను అనమాట. చేసి అలా అంత బిజీ టైంలో కూడా ఇంకా రిషి వెళ్ళిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే టైం అవుతుంది కదా, ఆ టైంకి మనం పంపించేసేయాలి. ఇంక ఇక్కడైతే రిషి నేను వేసిన అరిటాకులో అయితే వాడు టిఫిన్ అయ్యి నాకు అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా దాంట్లోనే గేరెల చట్నీ వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఉంటే ఇంకా దాంతో అయితే వేస్తున్నాను అనమాట.
అసలు గారెలకి
వడలకి తేడా ఏంటి? గారెలంటే పలచగా ఉంటాయి, వడలంటేనేమో కొంచెం బద్దుగా ఉంటాయి. అలానే అదే కదా నాకు తెలిసిందైతే అదే అనమాట. ఇంకా మీకు ఏదైనా కరెక్ట్గా తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే అదే అనుకుంటున్నాను. ఇక్కడ నా గారెలు చూసి నవ్వుకోకండి, నేను చెఫ్ని కాదు, అలాంటి ప్రొఫెషనల్ని కాదు కదా. ఇంకా ఒక్కొక్కటి అలా వంకర టింకరగా వచ్చేస్తున్నాయి. ఇంకా రిషి స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఇంకా మిగతావి కూడా వేసేసి గేరెలు ఇంకా బావ నేనైతే టిఫిన్ చేస్తున్నాము. ఇంకా ఇద్దరం కూడా బ్రష్ చేసాము. ఇంకా పాప ఉంది కదా, ఇంకా అప్పటికి పాపనైతే నిద్రపుచ్చామన్నమాట. ఇంకా పాప అయితే ఉయ్యాల పనుకుంది. ఇంకా ఈ లోపు మేము కూడా బ్రష్ చేసేసి టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇంకా ఒకసారి రిషితో రిషికి స్నానం చేయించేటప్పుడే నీళ్ళు పొయ్యి మీద వేస్తాను కదా, ఇంకా ఐరాకు కూడా నీళ్ళు కాగుతాయి. ఇంకా పాప కాసేపు నిద్రపోయి లెగుస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పనుకుంటుంది అంతే, మేము టిఫిన్ తిన్నదాకా. ఇంకా పాప లేచిన తర్వాత మళ్ళీ పాపకి స్నానం చేపించి మళ్ళీ కాసేపు ఆడుకుంటుంది. తర్వాత ఇంకా ఏం పని లేదనుకుంటున్నారు కదా, కాదండి, ఇంకా బట్టలు అవి ఉంటాయి కదా. తర్వాత ఇప్పుడు టిఫిన్ వేసినవి ఈ అంట్లు కూడా, అంట్లయితే ఇప్పుడు తోమనులేండి, ఈవినింగే తోమేస్తాను. కానీ ఇంకా బట్టలు అయితే ఉతికేయాలి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత పాప పని కూడా, తర్వాత అయితే బట్టల పని అయితే చూస్తాను. ఇంకా నార్మల్గా టిఫిన్ లాగా అయితే అసలు గారెలు వేయక two three months five months అయిపోతుంది కూడా. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే తొందరగా వేయను నేను కూడా. ఉన్నా కానీ మినపప్పు ఉన్నా కానీ ఇంట్లో తొందరగా వేయను అనమాట. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆయిలే కదా తొందరగా అయిపోతుంది, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం ఆదా చేస్తూ ఉంటాము. ఇంకా ఈరోజు అయితే బావకి నైట్ డ్యూటీ చేసి వచ్చానమాట నిన్న నైట్. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ డే తర్వాత డ్యూటీ అనమాట. అందుకే ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు. ఒక్కొక్కసారి బావలేని టైంలో అయితే చాలా ఇబ్బంది అవుతుంది నాకు, నైట్ డ్యూటీకి వెళ్తారు కదా ఆ టైంలో. ఒక్కోసారి ఆ వీడియో కూడా షూట్ చేస్తాను. పిల్లలతో నేను వంట చేసుకుంటూ నేను ఒక్కదాన్నే ఇవన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఇంకా అత్తయ్య వాళ్ళు ఎప్పుడైనా ఉంటే వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా ఎవరి పనులని వాళ్ళకు ఉంటాయి. ఇంకా అలానే కానీ తప్పదు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనకి ఇబ్బందులు బాగుంటాయి కదా. ఇంకా వాళ్ళని చూసుకొని ఇంట్లో పనులు ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ ఈ టైంలో మాత్రం తప్పదు కదా. సో మీరైతే వీడియోలో లైక్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ బటన్ వస్తుంది, హైప్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఓకేనా? మీ విలువైన కామెంట్ని కూడా కామెంట్ చేసేసేయండి. Bye bye.